మాట్లాడుకుంటున్నారు, ప్రజలు ఏం ఆలోచిస్తూ ఉన్నారు, ప్రజలకున్న రాజకీయ చైతన్యం ముందు రాజకీయ పార్టీలు ఎలా విలువలపోతాయో ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు బయటకు వస్తే ప్రజా సమస్యల్ని ఒక్కసారి అలా టచ్ చూద్దామని చేసి బయటకు వస్తే ఆయన వెనకాల తండోపతండాలుగా మేము పోయినసారి తప్పు చేసాం, మీ పరిపాలన అంతా చూసి ఎవడో చెప్పినటువంటి మాయగాడు మంత్రగాడు లాగా వాడెనకాల వెళ్ళిపోయాం, మా వైపు నుంచి తప్పు జరిగింది అని తప్పుని సరిదిద్దుకోవటం కోసం ప్రజలు రాజకీయ పార్టీలకు అతీతంగా జగన్ వెనకాల రావటం ఈరోజు ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో ఒక చర్చనీయాంశం. ఇందాక అన్న పెద్దలు బ్రహ్మానంద రెడ్డి అని చెప్తున్నాడు, నేషనల్ మీడియా అంతా కూడా నిన్న జరిగినటువంటి ఏ ఊరన్నది సత్తెనపల్లిలో జరిగినటువంటి జగన్మోహన్ రెడ్డి గారి యాత్ర ప్రభావం ఈరోజు నేషనల్ మీడియాలో ఒక చర్చగా మారింది. నేషనల్ మీడియాలో ఒక పక్క ఇరాను ఇజ్రాయేలు యుద్ధం జరుగుతూ ఉంది, రెండో పక్క ట్రంప్ పుతిన్ అమెరికా నుంచి రష్యా నుంచి మాట్లాడుకుంటూ ఉన్నారు, భారతదేశం పాకిస్తాన్ యుద్ధాన్ని గురించి మాట్లాడుతున్నారు. కానీ ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి వెంట కదిలిన ప్రజలు ఎవరు? ఇంత జగన్మోహన్ రెడ్డి గారికి ఇంత అభిమానం ప్రజల్లో ఉందా? అరే లేదనుకున్నామే అని మాట్లాడుకోవడం కూటమి వంతైపోయింది ఈరోజు. కూటమిలో.